Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా 3 అవధాన అంశాలని శ్రీ పిఎల్ నాగేశ్వరరావు గారు ఇచ్చున్నారు. వాటికి యథాశక్తి నా పూరణలు అవతరించండి. సమస్య: కాకిని మనవేశ్వరుడు కౌగిటబట్టి రమించనద్దిరా. నా పూరణ: లోకువగట్టి జాతకములో గల లోపమునెత్తి చూపి ఓ కాకిని కౌగిటంగునగగల్గును నీకు వివాహమన్న ఏకాకిగనుండలేనని యొకండు దలంచుచు సమ్మతించి ఓ కాకిని మనవేశ్వరుడు కౌగిటబట్టి రమించనద్దిరా. దత్తపది కీలి గాలి వాలి శూలి శివస్థుతి వర్ణించమన్నారు. కీలిని ఫాలనేత్రమును కించుగ విప్పగ దారుణమ్ముగా గాలి మరుండు మాడే శుభగంగ జటావిలసన్ మనోహరా శూలీ పదంబు బట్టి తిని చూడుమురానను ప్రేమ దృక్కులన్ వాలిన భక్తి మృక్కెద విభాసిత చంద్రధరా భవాహరా. చివరగా తిరుపతి వెంకటకవుల గురించి వర్ణనాంశం చంపకమాలలో కోరారు. వర కవితా ప్రధాన రసభాషిత హృదయ మనోజ్ఞ పద్య దిక్కరులు, వర కవితా ప్రధాన రసభాషిత హృదయ మనోజ్ఞ పద్య దిక్కరులు అనేక రాజనుత కమ్రయశస్వులు శరదాసుతుల్ గర్వముగల్గి మీసములగాంచుమటంచును ద్రిప్పినట్టి ఆ తిరుపతి వెంకటేశ కవి ధీమణి యుగ్మమునంజలించదన్. జయోస్తు. మీ మైలూరు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.